Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములో ఉన్నది. కీర్తనల గ్రంథము నలభయో అధ్యాయము ఎనిమిదవ వచనము. నీ చిత్తము నా సంతోషము, నీకిష్టమైన దానిని చేయగోరుచున్నాను. అవును, మొట్టమొదటిగా దేవుని సంతోషపెట్టవలెను. ఆ కోరిక లేనిదే మనము నామకార్థముగా జీవించుదుము. దేవా, నేను నీ చిత్తమును చేయగోరుచున్నాను, అదే నా సంతోషం అనుట దావీదు దేవుని ఎడల గల ప్రేమను తెలియజేయుచున్నది. అవును, కల్వరి ప్రేమ మాత్రమే మనలో అటువంటి కోరికను కలుగజేయుచున్నది. అటువంటి కోరిక ఉన్నప్పుడు మాత్రమే ప్రభువును సంతోషపెట్టు విధానమును మనం తెలుసుకోగలము. మనము ప్రభువుని సంతోషపెట్టుచుండగా ఆయన మనల్ని చూచి, నా ప్రియురాలా, ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు అని మనలను అభినందించును. మనము దేవుని ఎడల ఎంతో ప్రీతి గలవారమై ఉందుము. దేవుడు మన ఎడల ఆనందించుటయు మనము ప్రభు బట్టి సంతోషించుటయు క్రైస్తవ జీవితంలో శ్రేష్టమైన అనుభవము. అటువంటి జీవితము జీవించుచుండగా బైబిల్ గ్రంథమందలి ప్రతి వచనము ఎంతో మధురముగాను జుంటి తేనె కంటే మధురముగాను ఉండును. పరిశుద్ధ గ్రంథమును చదువుట ఎడల ఆసక్తి చూపుము, దివారాత్రములు దాన్ని ధ్యానించుము, దేవుణ్ణి మాత్రమే సంతోషపెట్టుగోరుము. నీ ఆజ్ఞల జాడలను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడవజేయుము అని పాట పాడుచున్నాడు. దేవుని బిడ్డలారా, మీరు ఆయనను సంతోషపెట్టగోరినప్పుడు సహజముగా కూడి వచ్చుటయు ఆనందముగా ఉండును. దేవుని బిడ్డలతో చేరి సహవాసముతో ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించుట ఎంతో శ్రేష్టముగా ఉండును. ప్రభువుని గూర్చి మాట్లాడుటయు ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుటయు మధురమైన అనుభవముగా ఉండును. కాబట్టి మన ప్రతి విషయంలో మనము దేవుని సంతోషపెట్టేవారుగా, దేవుని చిత్తానుసారముగా నడిచేవారుగా ఉందాము. అప్పుడు దేవుడు మనకు గొప్ప మేలు చేయును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.